చెప్పు చెప్పు చెప్పు. బ్రైట్నెస్.
హాయ్ అండి, కొండగట్టులో ఉన్న రవి గంగాధర్ మా ఛానల్ చూడండి. NARRA SATHISH YADAV రవితో ఒక చిన్న పాట పాడిస్తా చూడండి. కొండగట్టుకు వచ్చినాం దర్శనానికి.
అయ్యో రామ రామ అయ్యో రామ రామ బాలి, అయ్యో రామ రామ బాలి, గాడేడు పోతున్నవే బాలి, మన ఇల్లు గీడున్నదే బాలి, మన జాగ గీడున్నదే బాలి, కట్టిన ఇల్లు నిడిసి బాలి, నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి, పనుకున్న మంచం ఇడిసి బాలి, నీ భార్య పిల్లలిడిసి బాలి, గాడేడు పోతున్నవే. ఏ అయ్యో రామ రామ బాలి, కుమ్మరింటి కుండ తోడి బాలి, స్వాలింటి బట్ట తోడి బాలి, డప్పుల సప్పుల్లనా బాలి, సొన్నాయి సప్పుల్లనా బాలి, అడగట్టి పాడగట్టి బాలి, పాడల్ల వండబెట్టి బాలి, నలుగురు ఎత్తుకొని బాలి, 10 మంది మొత్తుకుంటే రామ, నువ్వు గన్న కొడుకులిడిసి ఎడవాసి నువ్వోతివా బాలి, మమ్మిడిసి నువ్వోతివా బాలి, దింపుడు గాళ్ళ కాడా బాలి, నేను కింద దించినారా బాలి, చెవుల్ల నోరు పెట్టి బాలి, బాపాని పిలిసినామే బాలి, పిలిసిన పిలుపులాకు బాలి, నీకన్నా ఏరవాయే బాలి, నీకన్నా ఏరవాయే. ఏ ఏడ్చిన రావాయనే బాపు, మమ్మెట్ల మరిసినవే బాపు, నీ ఎత్తు కాడు ఏడ్చి బాపు, కాడుపై వండబెట్టి బాపు, నిలువెత్తు నీ రూపము బాపు, కట్టెల్లగా ఆలుతుంటే బాపు, శివగౌని వంశములో బాపు, నీ పేరు మాసిపాయే బాపు, నీ తల్లి ఏడవబట్టే బాపు, నీ జాడ ఏడ దొరికే కన తండ్రి లేని బతికే. ఏ కలదప్పిన బతుకులే బాపు, మన ఇల్లు సీకటాయే బాపు, మన ఇల్లు సీకటాయే బాపు.